Hello, good morning my dear brothers and sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్ ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటున్నాను. I think so, I know అదే అవుతున్నట్టున్నారు. Thank you so much అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అండ్ నా వీడియో కోసం వెయిట్ చేసినందుకు చాలా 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 ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేసే విధంగానే వీడియో రిలీజ్ అవుతుందని నాకు తెలుసు. పొద్దుగాలనే వస్తుందని తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. ఒక్కొక్కసారి రాదు, చెప్పానుగా. ఇంకొక 3-4 డేస్ అయితే ఒక 2 డేస్ రావు వీడియోస్, 2-3 డేస్ రావు అనుకుంటున్నా. 2-3 డేస్ అంతే, 2-3 డేసా 4 డేసా తెలియదు. అప్పుడైతే రావు, ఎందుకంటే నేను తిరుపతి వెళ్తున్నా కాబట్టి. అప్పటి వరకు అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. Thank you so much అండి. ఆదరిస్తున్న వాళ్ళకి, అభిమానిస్తున్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. అండ్ సంక్రాంతి ఆఫర్ ఉంది కాబట్టి వినియోగించుకునే వాళ్ళు వినియోగించుకుంటున్నారు, హ్యాపీగా హ్యాపీగా బుకింగ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మళ్ళీ నువ్వు తిరుపతి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చినాక మళ్ళీ నువ్వు రీడింగ్ అంటే ఆఫర్ ఆగిపోతుంది కాబట్టి ఇప్పుడే బుకింగ్ చేసుకుంటాము. కావాలంటే మేము తిరుపతి వచ్చిన తర్వాత అయినా మేము రీడింగ్ చేయించుకుంటాం అక్క, ఇప్పుడైతే బుకింగ్ చేసుకుంటాము అని చెప్పి చేపించుకుంటున్నారు. ఓకే, వాళ్ళ నేమ్స్ నేను రాసి పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాయించుకోవాలనుకుంటే రాయించుకోవచ్చు. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు మనతోటి. సరే, thank you so much. Hara Hara Mahadev. అందరు చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హై పాయింట్స్ కూడా ఇవ్వండి. నేను వీడియో చేసేది బ్రహ్మ ముహూర్తంలోనే కాబట్టి ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్కి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఈ టైంలో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, ఇప్పుడు నేను వీడియో తీసిన టైం బ్రహ్మ ముహూర్తం కాబట్టి ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో నేను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మంచి జరగాలనుకున్నా కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, వీడియో నార్మల్గా చూసి వదిలేసిన వాళ్ళకి కాదు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసిన వాళ్ళకి మాత్రమే, లైక్ కామెంట్స్ హైప్ ఆప్షన్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే నేను కోరిక అలాగే కోరుకుంటున్నాను కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో నేను మేనిఫెస్టేషన్ అదే విధంగా చేసినా కాబట్టి అదే విధంగా జరుగుతుంది. సో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు. ఏదైనా సరే ఒకటి మనం స్టిక్ అయి ఉన్నామంటే దానికే స్టిక్ అయి ఉంటామండి. మీరు కూడా అంతే స్టిక్ అవ్వండి. అంతేగాని లైక్ ప్రేమకే స్టిక్ అయి ఉండండి, విడిపోయిన పర్సన్కే స్టిక్ అయి ఉండండి అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే విడిపోయిన పర్సన్స్ ఏమో మనల్ని అట్లనే ఏమంటారు ఇలాగే అతుక్కొని ఉండరులేండి. మనం పోయే కాలం వచ్చినాడు ఎవరు మన వెనుక రారు. కాబట్టి అప్పుడప్పుడు ఇడిసబెట్టేయాలి. కొన్ని గట్టిగా పట్టుకోవడం కంటే వదిలిపెట్టడం బెటర్. అబ్బా, ఏదో డైలాగు ఈ సినిమాలో డైలాగ్ ఉన్నట్టుంది, మర్చిపోయినా. అప్పుడప్పుడు యాదకి రాదు నాకు కూడా. ఏం చేస్తాం చెప్పుర్రి, ఎన్నో మాట్లాడుతూనే ఉంటాం, అన్నీ యాదకుండా అన్న యాదకుండే మీరే యాదకత్తే చెప్పుర్రి నాకు. ఓకేనా? సరే, ఇలా మన కంటెంట్ ఏంటంటే ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది 30 or 40% connect అయిందా ఇక్కడ పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. లేదనుకో మీది కాదనుకో విడిసబెట్టేయండి. అంతేగాని మొత్తం మాదే రీడింగ్ అనుకుంటే తప్పబ్బా. నా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, చాలా షార్ట్ వీడియోస్ ఉంటాయి, చాలా లైవ్స్ ఉంటాయి, చాలా పోస్టులు ఉంటాయి. మీరు చూడాలనుకుంటే ఏవైనా చూడొచ్చు. కొంతమందికి డౌట్ ఉంటుంది, అక్క ఇది నిజమా కాదా, ఫీడ్బ్యాక్స్ ఉంటాయి పోస్టులలో, ఫీడ్బ్యాక్స్ అనేది పెడతాం మేము. నాకు చాలా వస్తుంటాయి కానీ ఇక ఫీడ్బ్యాక్స్ నింపేస్తే పోస్ట్ మొత్తం నిండిపోతుంది. అందుకే ఏదో ఒకటి పడేస్తా. కానీ కామెంట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. నా ఛానల్ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క వీడియోలో కామెంట్స్ ఉంటాయి నాకు, చెక్ చేసుకోవచ్చు ఎవరికైనా డౌట్స్ ఉంటే. ఓకేనా? ఇప్పుడు ఎవరి వంతల వాళ్ళు కామెంట్లు పెట్టుకోవాలంటే మ్యాక్సిమం 10 కామెంట్లు పెట్టుకోవచ్చు అబ్బా. కానీ అంతకుమించి దాటి పెట్టొచ్చా ఎవరైనా ఐడీలు క్రియేట్ చేసుకుంటే కొత్తగా? నాకు అంత సినిమా లేదు, నాకున్నాయి మూడే మూడు ఐడీలు. అది ఒకటి నా కూతురుది, ఒకటి నా కొడుకుది, ఒకటి నాది తప్ప నాకు ఇంకా వేరే ఏ ఐడీలు లేవు. అదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. సో అదేంతా సరే, ఇలా మన కంటెంట్ ఏంటంటే మీరు అమితంగా ఇష్టపడే మీ పర్సన్ మీ పైన కోపంగా ఉన్నారా, అసలు ఏం జరుగుతుంది ప్రజెంట్? ఓకేనా, చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూద్దాం. మీ పర్సన్ నేమ్ ఎట్లాగో మీరు తలుచుకుంటారని నాకు తెలుసు, మీ పర్సన్ని మనసులో ఊహించుకుంటారని తెలుసు. నేను ఊహించుకొని స్పెషల్గా నాకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి నేను చెప్పాను అన్నట్టు. ఈ కార్డ్స్లో ఈ కార్డ్స్ని అతుక్కుంటున్నాయి, ఏందో ఏమో నాకు అర్థమయ్యట్లేదు. Okay, six of pentacle, the Lovers, seven of cups, Emperor, Emperor, six of swords, page of swords, ten of wands, the Hierophant, four of swords, ace of swords, two of swords, వామ్మో, నైట్ ఆఫ్ స్వాట్స్. టోటల్ అబ్బా శివయ్య, నాకు ఇప్పుడు అర్థమైంది. నేను లేవంగానే ఒకటి అనుకున్నాను, అనుకోగానే దేవుడే నాకు చూపిస్తున్నాడు ఇది. సీరియస్లీ చెప్తున్నా, ఇక్కడ మ్యాక్సిమం ఎవరు ఎక్కువ కనిపిస్తున్నారు తెలుసా? అమ్మతోడు మీరు నమ్మినా నమ్మకపోయినా మిథున తుల కుంభరాశి వాళ్ళు మాత్రం చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, చాలా అంటే చాలా ఎక్కువగా బాధపడుతున్నారండి. మిగతా రాశుల వాళ్ళు లేరా అంటే ఉన్నారు. వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి ఉన్నారు. కానీ ఎక్కువగా మాత్రం మిథున తుల కుంభరాశి వాళ్ళు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి రావాలని అయితే గట్టిగా కోరుకుంటున్నారండి. అర్థమైందా? ఈ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, మిగతా రాశుల వాళ్ళు కూడా వచ్చేసారు చెప్పానుగా. ఇక్కడ మీ పర్సన్కి మీ మీద మీరు అమితంగా ఇష్టపడే వారికి మీ పైన కోపంగా ఉందా అని అంటే కోపంగా ఉంది. ఎందుకు? మీరు ఏం మాటలు చెప్పినా వినకుండా, మీరు చెప్పినట్టు చేయకుండా వాళ్ళంతటా వాళ్ళ నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి వాళ్ళ మీద కోపం ఉంది. అంటే తన మీద తనకే కోపం ఉంది, మీ పర్సన్ మీద మీ పర్సన్కే కోపం ఉంది బాగా. ఎందుకంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఇప్పటివరకు మీకు సమానంగా చూడలేదు, థర్డ్ పార్టీని చూసినట్టుగా మిమ్మల్ని చూడలేదు. మీరు అన్ని రకాల బెనిఫిట్స్, ఆఫర్స్ అన్నీ ఇస్తున్నా కూడా అవన్నీ నథింగ్ అనుకున్నారు. అంటే మీ దగ్గర ఉన్నా లేకున్నా ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి పెట్టి వాళ్ళను మీ సొంతగా అనుకొని, ఒకవేళ మీ సొంతమే అయితే నా వాడే కదా, నా మనిషే కదా అన్నట్టుగా మీరు చేస్తూ ఉంటుంటే వాళ్ళు ఏదో నా జోక్గా అనుకున్నారు. కానీ ఎప్పుడైతే మిమ్మల్ని కాదని చెప్పి వెళ్ళిపోయారో థర్డ్ పార్టీ వెనకాల, మిమ్మల్ని కాదని ఎప్పుడైతే వెళ్ళిపోయారో అయిపోయి కేల్కతం, దుకాన్ బంద్. ఇక వాళ్ళకున్న ఫ్రీడమ్ పీకింది. వాళ్ళు మహా ఈగోయిస్ట్ పర్సన్స్. మీ పర్సన్స్ ఈగో అనేది చిన్నగా లేదబ్బా. ఏమన్నా అంటే అంటారు కానీ వాళ్ళకు ఏమి దిక్కు లేకున్నా కానీ ఏదో అంటారు సామెత సంథింగ్, నాకు యాదగత్తలేదు. కానీ ఈగో మాత్రం, పొగరు మాత్రం మామూలుగా లేదు. నా మాటనే వినాలి, నాదే నెగ్గాలి అనుకునే టైప్. అందుకని చెప్పేసి ఇప్పుడు దూరం వెళ్ళిన తర్వాత, కష్టాలన్నీ పడుతున్న తర్వాత, అక్కడికి వెళ్ళినాక థర్డ్ పార్టీ పెడుతున్న కష్టాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మిమ్మల్ని ఆ ఒక్కొక్క కష్టం నుంచి మీ విలువ ఏందనేది చూపిస్తున్నారు మీ పర్సన్కి. సమజైందా? ఆ బర్డన్స్, ఆ భారాన్ని మోయలేక మీరు పడ్డ బాధలేంటి అనేది ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. Because మీది ఏదో జన్మల బంధం, ఇన్ని రోజులైతున్నా మిమ్మల్ని మర్చిపోలేక, మీ ఆలోచనలు గుర్తుకొస్తూ, అలా అని మీకు ఫోన్ చేయలేక, మీకు మెసేజ్ చేయలేక ఎవరైతే ఉంటున్నారో, టు బీ హానెస్ట్గా అవతల పర్సన్ కూడా అలాగే ఉండేవారు ఇంతకు ముందు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళకి చెప్తున్నా, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, వాళ్ళది జన్మ జన్మ బంధం ఉంది. అందుకని చెప్పి వాళ్ళని మర్చిపోలేక చాలా బాధపడుతున్నారు. ఎప్పుడైనా సరే నిజమైన ప్రేమ త్యాగాన్నే కోరుకుంటుంది కానీ స్వార్థాన్ని కోరుకోదు. ఓకే, అలా త్యాగాన్ని కోరుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రేమని గెలుస్తుంది. డివైన్ వాళ్ళని కలుపుతాడు కంపల్సరీ. ఎందుకంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో స్పై చేస్తున్నారు మిమ్మల్ని, ఆన్లైన్ స్పై, లైక్ వాట్సాప్ నుంచా, ఇన్స్టాగ్రామ్ నుంచా, ఫేస్బుక్ నుంచా, యూట్యూబ్ నుంచా, మీకేముంటే అది. మిమ్మల్ని అయితే వాళ్ళు చూస్తున్నారు, మీ గురించి రోజు తెలుసుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. వాళ్ళు మాట్లాడకుండా దూరంగా ఉంటున్నారంటే పని పాట లేక కాదండోయ్, మీ గురించి అన్ని ముచ్చట్లు తెలుస్తున్నాయి కాబట్టి సంతోషంగానే ఉండగలుగుతున్నారు. అంటే మిమ్మల్ని చూస్తేనే వాళ్ళు హీల్ అవుతారు అన్నట్టు. ఆ రకంగా వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. మరి మేము ఏడవాలి అక్క అంటే మరి తప్పదు. మరి వాళ్ళు ఏం చేయట్లేదు కదా, వాళ్ళు ఏం వీడియోస్ పెట్టట్లేదు, ఏం చేయట్లేదు కాబట్టి, ఎవరు చెప్పేటోళ్ళు లేరు కాబట్టి మనలో మనం కుమిలిపోతున్నాం. అది వాళ్ళ మనసుకు అర్థం కావాలి. వాళ్ళకి అర్థం కానన్ని రోజులు వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తారు. ఒక మనిషి పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా కానీ లోపల ఎంత బాధపడుతుండొచ్చు అనే ఆ విషయం వాళ్ళకి అర్థమైతే బాగుండు. అది అర్థమైతే లేదు. ఎంతసేపు వాళ్ళ మనసు వాళ్ళ మిమ్మల్ని బాధ పెట్టాము అన్న విధంగా బాధపడుతూ మిమ్మల్ని చూస్తూ హీల్ అవుతున్నారే తప్ప, మరి మీరెంత బాధపడుతున్నారు, మీ మనసు మీరు పైకి నవ్వుతూ కనిపించేదే వాళ్ళకి కనిపిస్తుంది తప్ప లోపల మీరెంత బాధపడుతున్నారన్న విషయం వాళ్ళకి కనిపించట్లేదు. మీరు చేసిన సహాయాన్ని మర్చిపోయినా, మీరు చేసిన ఏదైనా సరే మర్చిపోయినా వాళ్ళకి మాత్రం కర్మ మామూలుగా తగలదు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషన్స్ అవుతున్నారు. నాకు తెలుసు మీ ఫొటోస్ ఉండొచ్చు, మీ వీడియోస్ ఉండొచ్చు, మీ మాటల రికార్డింగ్స్ కానీ, మీ మెసేజెస్ కానీ, ఈ పాత ఉన్నాయని తవ్వుతూ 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 బాధపడుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ యొక్క నిజస్వరూపం ఏంటంటే ఇప్పుడు బయటకు వస్తుంది, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటకు వస్తున్నారు. అక్కడి నుంచి బయటపడాలని వాళ్ళు అనుకుంటున్నారు అండ్ జగ్లవుతున్నారు. ఎందుకంటే ఏ రకంగా బయటపడాలి, లీగల్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా మనీ ఇష్యూస్ ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, వాళ్ళకి ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉంది. ఆ టైం పీరియడ్ అనేది దాటిన తర్వాత ఖచ్చితంగా రిమూవ్ అయితే అవుతారు మీ పర్సన్స్. మీ పైననైతే కోపం లేదు, వాళ్ళ మీద వాళ్ళే కోప్పడుతున్నారు. థర్డ్ పార్టీతో వాగ్వాదాలు, విభేదాలు అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఓకేనా? ఇంకేం చెప్తారు, ఇంకెలా ఉన్నారో చూద్దాం మీ పర్సన్స్. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చూడండి, సోల్ కనెక్షన్ ఇక్కడే వచ్చింది. No expectation, purely love you, loves you. అంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్టేషన్ చేస్తారు, ఓన్లీ ప్రేమ తప్ప వాళ్ళకి ఇంకేం లేదు. Weakness, I'm worst fear is losing you, I want let you go. నేను మీరంటే చాలా ప్రేమ, మీరే తన వీక్నెస్. ఆ వీక్నెస్ వల్ల నా థర్డ్ పార్టీ వాళ్ళు ఆడుకుంటున్నారు మీ పర్సన్తో. అందుకని చెప్పేసి మిమ్మల్ని వదిలి వెళ్ళడం వాళ్ళకి ఇష్టం లేదు. మీరంటే చాలా ప్రేమ. సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటున్నారండోయ్. ఇన్ని రోజులు వాళ్ళని వాళ్ళని సెల్ఫ్ లవ్ చేసుకోకుండా థర్డ్ పార్టీ వాళ్ళ మీదనే పడి ఎగిరారు. ఇప్పుడు వాళ్ళని సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళకు తగులుతున్న దెబ్బలు అలాంటివి. అందుకనే వాళ్ళు leaving from your life for many reasons. అంటే నీ లైఫ్లో నుంచి నేను వెళ్ళిపోయానంటే కొన్ని కారణాలే ఉన్నాయి, చాలా రీజన్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. పేషెన్స్, చాలా ఓపికతో ఇప్పుడు బాధపడుతున్నారు. మీరెంత బాధపడ్డారో అంతే విధంగా వాళ్ళు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, లిటరలీ ఏడుస్తున్నారు వాళ్ళు. అది అబ్బాయిలే కావచ్చు, అమ్మాయిలే కావచ్చు. పేషెన్స్, మీ ఓపిక, మీరు ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చారు, మీరు ఇంపార్టెన్స్ ఇచ్చారని వాళ్ళకి తెలుసు. ఇప్పుడు అంతే ఓపికతో పేషెన్స్తో మీకోసం వెయిట్ చేస్తున్నారు. I will always wait for you till my end of life. అంటే నేను చచ్చిపోయేంత వరకైనా సరే నిన్ను ఒక్కసారైనా చూసి నేను చచ్చిపోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీ యొక్క స్మైల్, మీ నవ్వుతోనే వాళ్ళ డే అనేది స్టార్ట్ అవుతుందంట. కన్ఫ్యూజన్ నుంచి బయటపడ్డారు. I mean dilemma whether it's or yes or no. అంటే నేను నిజంగానే ప్రేమలో ఉన్నానా, మాది ప్రేమనేనా కాదా, ఇన్ని రోజుల నుంచి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు ఆ కన్ఫ్యూజన్లో నుంచి బయటకు వచ్చిర్రు, అది ప్రేమనే అని. Expectation, waiting for your reply, hope you will understand me. వాళ్ళు అనుకుంటున్నారు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నారు, కానీ మీరు డీప్లీ హర్ట్ అయిపోయారు, చాలా బాధపడ్డారు, అంత అది ఘోరంగా హర్ట్ చేశారు. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అయితే రాబోతుంది. ఓకేనా? ఇంకా అది ఏ రకంగా రాబోతుందో మనకు కూడా తెలియదు, కానీ టర్నింగ్ పాయింట్ అయితే రాబోతున్నది ఎవరి లైఫ్లో మనకు తెలియదు. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. మళ్ళీ మాదే పూరా రీడింగ్ అనుకుంటే నేనేం చేయలేను అండోయ్. ఓకే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవం నమ శివాయ. రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. పర్ఫెక్ట్ టైమింగ్, కొంతమందికి ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ నడుస్తుందంట. మెడిటేషన్ చేయండి, బ్రింగ్ ఆన్సర్స్. కొంచెం మనసు ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి, చాలా విషయాలు తెలుస్తాయి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా ఇంకా చాలా చాలా విషయాలు తెలుస్తాయంట. ఓకేనా? బీ అసెసివ్, జీవితాన్ని కొత్తగా ప్రారంభించడం నేర్చుకోండి. ఇప్పటితోటే జీవితం అయిపోలేదు, ఇంకా చాలా ఉంది చూసేది, కాబట్టి కొత్తగా ప్రారంభించండి. ఆపర్చునిటీ, మీ లైఫ్లో మంచి ఆపర్చునిటీ, అబండెన్స్ ఇవన్నీ రాబోతున్నాయి. రీకన్సిడర్ చేయండి. ఓకేనా? ఇది మర్చిపోకండి. ఎవరైతే జీవితాన్ని సవాలుగా తీసుకొని ముందుకెళ్తారో వాళ్ళు ఎప్పటికైనా నెగ్గుతారు. సమజైందా? అట్లా ఉంటుంది కదా. మీ ఏంజల్ నంబర్ ఏంటో చూద్దాం. కోరుకోండి అమ్మా. 5 ఎక్స్పెక్ట్ చేశాను నేను. 4 1 6 3 3 6 5 4. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబరు కామెంట్లో తెలియజేయండి. 555 అని క్లైమ్ చేసుకోండి. 555. ఓకేనా? సరే, బొమ్మన బొరుసా చూద్దాం. బొమ్మన బొరుసా మీకు ఏదనిపిస్తే అదే పెట్టండి, చూసి పెట్టడం కాదు. 1 2 3. బొరుసు పడింది. ఓకేనా? ఇదే హ్యాండ్లో ఉందో చూద్దాం. బ్రాస్లెట్ రైట్ are లెఫ్టా? ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? రైటా లెఫ్టా? 1 2 3 start now. రైట్లో ఉంది. ఓకేనా? ఎంతమంది అనుకున్నారో అది పెట్టేసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఒక అబ్బాయి తన దోస్తుతో ఇలా అడిగాడంట, అరే నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఇలా వదిలేసి వెళ్ళిపోయింది కదా, నీకు బాధగా లేదారా అని. అప్పుడు ఈ అబ్బాయి ఇలా చెప్పాడంట, కోపమా, బాధనా, నాకా, ఎందుకు? అన్ని విధాలుగా ఆ అమ్మాయి నాకు సహాయమే చేసింది. ఇలా చెప్పసాగాడు. ప్రేమంటే తెలియని నాకు ప్రేమ రుచి చూపించింది ఆ అమ్మాయి. ఇక జీవితంలో ఎప్పటికీ తప్పులు చేయకుండా పాఠాలు నేర్పించింది. జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకాలు మిగిల్చింది. నాకే తెలియని నాలో ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేసింది ఆ అమ్మాయి. అమ్మలా లాలించింది, స్నేహితుడిలా ఎప్పుడు తోడుంది. ఇన్ని చేసిన ఆ అమ్మాయిని నేనెందుకు కోప్పడాలి, ఎందుకు బాధపడాలి? కాబట్టి ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. ఆ అమ్మాయి కోరుకున్నట్లు నాకంటే బెటర్ పర్సన్ ఆ అమ్మాయి లైఫ్లోకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని. ఇటువంటి అబ్బాయిలు ఈ రోజులో ఉండడం చాలా తక్కువ. నిజానికి నిజమైన ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది తప్ప కోపాన్ని, ద్వేషాన్ని కోరుకోదు. ఇలాంటి మంచి కోరుకునే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మీ లైఫ్లో ఉంటే వదులుకోకండి. వాళ్ళకు కూడా జర ఈ వీడియోని షేర్ చేసుకోండి అబ్బా. ఓకేనా? సమాజం ఎందుకు అట్లా ఉంటుంది అన్నట్టు మనతోటి చాలా తక్కువ సీరియస్లీ ఇలాంటి వాళ్ళు ఉండడం. ఎంతసేపు విడిపోయారా వాళ్ళ నుంచి విడిపోయి రావాలని కోరుకునే వాళ్ళు తప్ప వాళ్ళు సంతోషంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అబ్బా? గుండె మీద చేతేసుకొని చెప్పండి. ఉండరు, నాకు తెలుసు. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. లైవ్ అనేది 12 to 1 2 వరకు వస్తుంది, లేదా ఈవినింగ్ వరకు వస్తుంది. ఇక చెప్పలేమబ్బా, మన టైం ఎప్పుడు వస్తుంది అప్పుడు చెప్పలేం.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. ఓకేనా? Thank you so much అండి. ఆదరిస్తున్న వాళ్ళందరికీ, అభిమానిస్తున్న వాళ్ళందరికీ వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటుంది ఉషా. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటుంది. Thank you once again. And me personal readings కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? వీడియో చూడంగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much. Morning టైంలో వీడియో వస్తుంది, ఆఫ్టర్నూన్లో లైవ్ వస్తుంది, ఈవినింగ్లో షార్ట్ వీడియో వస్తుంది, మళ్ళీ తర్వాత లైవ్ వస్తుంది. మర్చిపోవద్దు, చూస్తూ ఉండండి. మీ లైక్స్, కామెంట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much. Survey జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఉషా కోరుకుంటుంది. ఎప్పుడు అందరూ హ్యాపీగా ఉండాలి. కీప్ స్మైల్, హ్యాపీగా ఉండండి. Have a nice day. ఉంటాను, మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. Bye. Thank you. Love you to all.